ఈ స్వీట్స్ వీక్లో నేను చేయబోయే థర్డ్ స్వీట్ వచ్చేసి Mothichoor laddu.
ఈ
లడ్డు కోసం మనం ఎక్కువగా శ్రమ పడకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం శనగపిండి, పావు స్పూన్ బేకింగ్ సోడా, లేదు అంటే వంట సోడా వేసుకుని వరకు వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి.
ఒక అరకప్పు ఇప్పుడు
స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న అట్లులాగా వేసుకోవాలి.
వీటిని
మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ వేయించుకున్న తర్వాత తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు చల్లారిన తర్వాత వీటిని పీసెస్ లా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
మిక్సర్లో వేసుకుని
బాగా మెత్తగా గ్రైండ్ చేయకండి, ఇలా బరగ్గా ఉంటే మనకి పూస పూస కింద ఉంటుంది. ఇప్పుడు పాకం కోసం స్టవ్ పైన మరలా కడాయి పెట్టుకుని హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకుని హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని తీగ పాకం రానివ్వాలి.
అలాగే
అలాగే ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడి, కొంచెం ఫుడ్ కలర్ అండ్ మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న మిక్స్ని ఇందులో వేసుకుని కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ మీకు కావాల్సిన పుచ్చగింజలు వేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే Mothichoor laddu అయితే రెడీ అయిపోయినట్టే.
మొత్తం ఇది వీడియో.
నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching. Bye bye.